Om namo venkatesaya. Tirumala కొండ మీద ఉన్నానని మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. వరాహస్వామిని దర్శించుకొని ఇప్పుడు srivari pushkarini చూద్దాం పదండి. tirumala లో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికంటే ముందు వరాహస్వామిని దర్శించుకోవడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఎందుకు అంటే వరాహస్వామిని దర్శించుకున్న తరువాతనే మనం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలట. అలా దర్శించుకోకపోతే యాత్రా ఫలము దక్కదు అని మనకు తెలుస్తుంది. అందుకనే చాలామంది వరాహస్వామిని దర్శించుకొని మాత్రమే తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తారు. మేము కూడా అలాగే ముందు వరాహస్వామిని దర్శించుకుందామని మా వెహికల్ను ఆ ముందు పార్క్ చేసి ఇట్లా కిందికి వెళ్తున్నామండి. అదిగో ఆ ముందు మా వెహికల్ని పార్క్ చేశాము. మీ అందరికీ తెలిసిందే కదండి, ఈ ముందే ఇవన్నీ మాడ వీధులండి. స్వామివారిని ఊరేగిస్తారు కదండి, ఆ మాడ వీధులు. ఆ ఎదురుగా కనిపిస్తున్నదే వరాహస్వామి దేవాలయం. ముందుగా వరాహస్వామిని దర్శించుకొని ఆ తర్వాత srivari pushkarini చూద్దామండి. మీ అందరికీ తెలిసిందే కదా, తిరుమల కొండ మీద అడుగు పెట్టడం ఎన్నో జన్మల పుణ్యఫలంగా భావిస్తుంటారు. చాలా కాలం అయింది తిరుమలకు వెళ్ళక అని మేము అనుకున్నాము. నేనైతే మొన్న మధ్య ఫిబ్రవరిలో వెళ్ళొచ్చాను. అయితే కుటుంబ సమేతంగా తిరుమల కొండ మీదికి రావడం చాలా ఏళ్ళయింది. అందుకనే ఈ ప్రయాణంలో ముందుగా మేము తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఇక్కడికి వచ్చామన్నమాట. చూస్తున్నారు కదండి, జనం బాగా ఉన్నారు. భక్తులు ఎప్పుడూ నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు కదా, అలా ఉంటుందన్నమాట తిరుమల శ్రీవారి చెంత. మేము వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికంటే ముందు వరాహస్వామిని దర్శించుకొని ఇప్పుడు మనం tirumala పుష్కరిణి, స్వామివారి పుష్కరిణిని చూడ్డానికి వెళ్తున్నామండి. చాలామంది ఇక్కడ స్నానం చేస్తారు. స్నానం చేసి తర్వాత స్వామివారిని దర్శించుకోవాలని అనుకుంటారు. అయితే మేము కేవలం ఈ యొక్క పుష్కరిణిని చూసి ఆ తర్వాత మీకు చూపించి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళదాము అని వచ్చామండి. మీ అందరికీ తెలిసిందే, శ్రీవారి ఆలయానికి దగ్గరలో ఉత్తర దిశలో ఈ పుష్కరిణి ఉంటుంది. ఈ పుష్కరిణిలో స్నానం చేసి స్వామి దర్శనానికి వెళ్ళాలనే ఒక నియమం ఉంది. వైకుంఠం నుంచి కలియుగ వైకుంఠం తిరుమల కొండ మీదకు వెంకటేశ్వర స్వామి దిగివచ్చే వేళ తన జలక్రీడల కోసం వైకుంఠం నుంచి ఈ భూలోకానికి స్వామివారు స్వయంగా తెచ్చుకున్న తీర్థము ఇదేనని ఎంతోమంది భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. ఇంకొక విశేషమైన విశేషం ఏంటంటే సకల పాపనాశినిగా swamy pushkarini కి పేరుందండి.
తారకాసురుని వధించిన బ్రహ్మ హత్య దోషానికి గురైన సుబ్రహ్మణ్య స్వామి సైతం ఈ పుష్కరిణిలో స్నానం చేసి ఆ పాపాన్ని పోగొట్టుకున్నట్లు కూడా మనకు తెలుస్తోంది. ముల్లోకాలలోని సకల తీర్థాలు, నిజంగా ఇది చాలా గొప్ప విషయమండి. ముల్లోకాలలోని సకల తీర్థాలు swamy pushkariniలోనే కలిసి ఉంటాయని స్వయంగా వరాహస్వామి భూదేవికి వివరించినట్లు వరాహ పురాణం చెబుతోంది. ధనుర్మాసంలో ముక్కోటి ద్వాదశి నాడు ముక్కోటి తీర్థాలు స్వామి పుష్కరిణిలోకి ప్రవహిస్తాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తుంటారు. swamy pushkariniలో పవిత్ర చక్రస్నానం తర్వాతనే బ్రహ్మోత్సవాలు ముగుస్తాయన్నది గమనార్హం. చూస్తున్నారు కదండి, ఇదేనండి tirumala srivari pushkarini. నిజంగా ఎంత బాగుంటుందంటే అక్కడికి వెళ్ళి చూస్తేనే ఎంతో పులకించిపోతాము. ఇక దిగి అక్కడ స్నానం చేశామంటే ఇంకా ఆ మాటల్ని, ఆ ఆనందాన్ని అవ్యక్తం అన్నమాట, మాటల్లో వ్యక్తపరచలేము, అంత బాగుంటుంది. ఈ పుష్కరిణికి ముందు వైపే వరాహస్వామి ఆలయం ఉంది. ఇవన్నీ చుట్టూరా ఇవన్నీ మాడవీధులండి. నిజంగా ఎంత బాగుంటుందంటే చెప్పలేమండి మాటల్లో. అది అక్కడికి వెళ్ళి స్వయంగా చూస్తేనే ఆ అనుభూతి అంత అద్భుతంగా ఉంటుంది. చాలామంది ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తుంటారు. పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు ఏ భేదం లేకుండా అందరూ వస్తుంటారు. ఎందుకంటే kaliyuga daivam వేంకటేశ్వరస్వామి కదండి. ఎవరికి ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు tirumala వెళ్ళాలి, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని చెప్పేసి ప్రతి హిందూ బంధువు ఎంతో ఆశగా, ఆసక్తిగా, ఆధ్యాత్మిక భావనలతో ఎదురు చూస్తూ ఉంటారండి. అలాంటి ఒక అద్భుతమైన పుష్కరిణి అండి. ఇందాక మనం అనుకున్నాం కదండి, సకల తీర్థాలు ముల్లోకాలలో ఉన్నటువంటి సకల తీర్థాలు ఇక్కడ ఉన్నాయని, అలాగే ఇక్కడ స్నానం చేస్తే పాపాలు కూడా పరిహారం అవుతాయని తెలుస్తోంది.